సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు గ్రామ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణలో ఫస్ట్ నేషనల్ ఆర్చరీ కాంపిటీషన్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ వసంత మాట్లాడుతూ, ఈ రోజు మా స్కూల్ ఆవరణలో ఈ నేషనల్ ఆర్చరీ కాంపిటీషన్ నిర్వహించడం చాలా గర్వంగా ఉందని, ఈ కాంపిటీషన్ లో వివిధ రాష్ట్రాల ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుండి 100 మంది విద్యార్థులు ఈ కాంపిటీషన్ లో పాల్గొంటున్నారని తెలిపారు. ఈ ఆర్చరీ విద్య అనేది మనిషిలోని ఏకాగ్రత, విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యత పెంపొందించే విధంగా ఉపయోగపడుతుందని, మా దగ్గర చదివే ప్రతి విద్యార్థి ఈ ఆర్చరీ విద్యను అభ్యసిస్తారని, రాబోయే రోజుల్లో దేశానికి 1000 మంది ఆర్చరీ విద్యార్థులను పంపించే విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కృషి చేస్తుందని కరస్పాండెంట్ పవన్ తెలిపారు.
నమస్తే అండి. I'm Vasantha, principal of Delhi Public School, Kollur, Hyderabad. ఈరోజు it's a very prestigious moment for DPS Kollur because we're hosting the first national archery competition of the academic year 23-24 అండి, and about 100 students are participating. And ఇక్కడ ఏంటంటే, like, know what, always the aim of DPS Kollur has been that we should do some practical learning to happen, hands on learning పిల్లలకు ఉండాలని, స్కిల్ బేస్డ్ యాక్టివిటీస్ పెట్టాలని, ఆ ఒక్క మోటోతో we have started with this idea. And with the support and guidance of Delhi Public School Society, we were hosting and we were hosting many competitions, and this is the first time where our school is selected as the venue, which is an honor for us. And this honor we could grab just in the second year of our establishment. అది ఇంకొక మైల్ స్టోన్ అండి. ఇలా పిల్లల్ని చాలా విషయాల్లో ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇది టార్గెటెడ్ గేమ్ అనేది కాకుండా పిల్లల్లో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది కూడా పెరుగుతుంది. ఆ ఒక్క స్కిల్ని డెవలప్ చేయాలని. సో లైక్ నో స్కిల్స్ ఏదైతే మనం యాజ్ అ స్కూల్ డెవలప్ చేయాలని అనుకుంటున్నామో, అది క్లాస్ రూమ్లోనే కాకుండా అవుట్ సైడ్ the class room అనే లెర్నింగ్ కూడా అవుతుంది. This is no somewhere the children enjoy doing it. So ఇలాంటి సపోర్ట్ మనకి మా మేనేజ్మెంట్ ద్వారా లేకుండా we cannot do. So a big thanks to our correspondent, our chairman sir, Pawan sir, Bhimsen sir, అందరికీ చాలా కృతజ్ఞతలు for no encouraging our idea. And ఇలాంటి ఐడియాస్ చాలా ఇంకా ఫ్యూచర్లో చేయాలని, ఇంకా ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా చాలా కండక్ట్ చేయాలని, మన కంట్రీకి చాలా కాంట్రిబ్యూట్ చేయాలని. ఎందుకంటే ఇప్పట్లో పిల్లల్లో ఈ స్కిల్స్ అనేవి ఉంటేనే వాళ్ళు ఎదుగుతారు. సో వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే కాన్సన్ట్రేషన్ అని కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్లోనే అవుతుంది. So unless and until school takes a step forward, no, we will not be able to do anything. So thank you so much అండి for this wonderful opportunity. And మీ అందరికీ కూడా, no, it's a big thanks that you have come all the way and encouraging our children. Thank you so much.
అండి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, కొల్లూరు, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, హైదరాబాద్.
మాకు Inter DPS first archery competitions మేము కండక్ట్ చేస్తున్నాము. మళ్ళీ రిపీట్ చేయండి. ఫస్ట్ ఆర్చరీ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. 250 డిపిఎస్లు ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సొసైటీ, 70 ఏళ్ళ సొసైటీలో ఇది first time archery competitions conduct అవుతున్నాయి. So first time 14 schools from all over India, Jammu, Amritsar, Gaya, Lucknow, Delhi and చాలా వేరే వేరే చోట్ల నుంచి పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. సుమారుగా 100 పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. అది చాలా పెద్ద కౌంట్. అంటే మన దేశానికి ఇంతమంది ఆర్చర్స్ ఉన్నారు అంటే అది ఒక గర్వకార్యము. అండ్ మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కొల్లూరులో ప్రతి స్టూడెంట్ ఆర్చరీ నేర్చుకుంటున్నాడు. ప్రతి స్టూడెంట్ ఆర్చరీ నేర్చుకోవాలని కంపల్సరీ మా రూలు. సో సుమారుగా నెక్స్ట్ ఒక 2-3 ఇయర్స్లో 1000 మంది ఆర్చర్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కొల్లూరు నుంచి మన దేశానికి వస్తున్నారు. అది మా contribution to our India. So మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ అందరికీ ఆర్చరీ నేర్చుకోవడానికి ప్రోత్సహించండి. కాన్సన్ట్రేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆ కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అయినందుకు వాళ్ళ చదువులో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చూపిస్తారు. అది మేము రీసెర్చ్ చేసిన తర్వాతనే మేము పెట్టాము ఇక్కడ. ధన్యవాదాలు.